ఓంకార సాధన చేసి అట్లానే ధ్యానంలో కూర్చుంటే ఏ ఆలోచనలు లేకుండా పూర్తి శూన్య స్థితిలో మన శరీరం అంతా ఆ పాజిటివ్ ఎనర్జీ నిండిపోవడానికి కూడా ఈ ఓంకారం బాగా పనికొస్తుంది. చాలామంది మాకు అసలు ఆలోచనలు తెగట్లేదు, ఆలోచనలు వదలట్లేదు, నిరంతరం ఆలోచనలు వస్తున్నాయి అనేవాళ్ళు ఒక ఇరవై ఒక్కసార్లు ధ్యానంలో కళ్ళు మూసుకొని కూర్చొని ఈ ఓంకారాన్ని పఠిస్తే ఆలోచనల తీవ్రత బాగా తగ్గిపోతుంది. మరి ఎంత గొప్ప ఓంకారాన్ని ఎలా పలకాలి, దీని ఫలితాలు ఏంటి? దీనికి రెండు రకాలుగా పలకచ్చు. తర్వాత దేనికి దానికి ఉపయోగాలు ఉన్నాయి అది కూడా చూద్దాం. ఒకసారి నేను ఓంకారాన్ని పలికి చూపిస్తాను. ఓ.